నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం ఆ, ఖమ్మం జిల్లా రఘునాథపాలెం గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి ఈ పొలానికి మనకి సరికొత్త అయిన అగ్రిషన్ కంపెనీ ఫార్చ్యూన్ కొట్టాడండి. ఫార్చ్యూన్ వచ్చేసి కాంబో అండి. ఇందులో ఇందులో తెగుళ్ళకు ఉంటుంది, నల్లికి ఉంటుంది, దోమకు ఉంటుంది, బ్రాంచెస్ ఉంటాయి, న్యూట్రియన్స్ ఉంటాయండి. అన్ని రకాలు కలిసి కాంబోలు అంటే ఈ అన్ని రకాలు మీరు బయట తెచ్చి అయితే కొట్టుకోలేరండి. మొక్క అయితే స్ట్రెస్ గురవుతుంది. కానీ కాంబో అయితే మొక్క మొక్క స్ట్రెస్ గురి కాదు. నీకు మొక్క కూడా ఎంత నీట్గా వస్తుందో ఒకసారి చూసామండి. ఒకసారి చూపించి ఇది చూడండి ఎంత బాగా వస్తుందో మొక్క. ఇది అయితే ఫార్చ్యూన్ కొట్టిన మొక్క అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నీకు మొక్క ఎదుగుదల బాగా వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తుంది, చిట్టాకు బాగా వస్తుంది అండి. ఒకసారి మీరు కూడా గమనించండి. ఎందుకంటే రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. బొబ్బర బాగా వస్తుంది, ముడతలు బాగా వస్తున్నాయి, ఎన్ని మందులు కొట్టినా మాత్రం క్లియర్ అవ్వట్లేదు, ఇబ్బంది పడుతున్నారు. అట్లా అని మీరు నాలుగైదు రకాల మందులు ఆ, కొడదాం అనుకున్నా కూడా మొక్క అయితే తీసుకోదండి. అన్ని రకాల మందులు అయితే తీసుకోదు. కానీ ఫార్చ్యూన్ కాంబో కనిపెట్టింది ఏంటంటే మీరు అన్ని రకాలు ఇందులోనే ఉంటాయి. అన్ని మొక్క అన్ని కలిపి కొట్టినా కూడా మొక్క అసలు స్ట్రెస్ గురి కాదు. ఒక్కసారి మీరు మొక్క కూడా ఆ, చూసి తెలుస్తుంది ఎంత బాగా వచ్చింది, దాని బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి. ఆ, అసలు ఒకసారి చూడండి మీరు మొ- మొక్క ఎంత బాగా వచ్చింది, ఆ బ్రాంచెస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆ, చిట్టాకు కానీ ఆకు కానీ ఈ కొమ్మల క- కనుపులు కానీ ఏ విధంగా సరే ఈ ఈ రకమైన కలర్ ఉంటే మాత్రం మొక్క హెల్దీగా ఉన్నట్టండి. ఇప్పుడు మీరు మనం మనం ఉన్న ఈ తోట మాత్రం రామారావు గారిదండి. ఈ తోట ఈ ఫార్చ్యూన్ కాంబో కొట్టిండు, ఫిఫ్టీన్ డేస్ దాకా ఎలాంటి మందు కొట్టలేదండి. అసలు ఎన్- ఇలాంటి ఇప్పటికీ దోమ లేదు, నల్లి లేదు, పురుగు లేదండి. ఇంత బాగా పనిచేసింది ఇది మనకు. ఇంకోటి ఏంటంటే ఈ మూడు రకాలు ఉంటాయండి. ఇందులో మూడు డబ్బాలు ఉంటాయి. Fortune one, Fortune two, Fortune three అండి. ఈ మూడు రకాలు ఒకటి తెల్లదోమకు, పచ్చదోమకు, నల్లికి, అన్ని రకాల ఇన్సెక్టిసైడ్స్ కి. ఇంకోటి వచ్చేసి అన్ని రకాల పురుగు అండి. ల- లద్దె పురుగు, ఆ, గులాబీ రంగు పురుగు, ఆ, కొమ్మ కాయదొలుచు పురుగు, కొమ్మదొలుచు పురుగు, అన్ని రకాల పురుగు అండి. మూడు వచ్చేసి ఫంగిసైడ్ అండి. అన్ని రకాల ఫంగిసైడ్ అండి. ఇప్పుడు వానలు బాగా వస్తున్నాయి కానీ పండాకు ఎక్కువ వస్తుంది, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, పండాకు ఎక్కువ ఉంది. దాంతోపాటు విపరీతమైన పైనంగా కొమ్మకుడు ఎక్కువ వస్తుందండి. అన్ని రకాల దానికి తెగుళ్లకు మూడో కాంబో అండి. మూడు రకాలు కల్లా మళ్ళీ మనకు న్యూట్రియన్స్ కూడా ఉంటాయండి. ఇది ఒక్క కాంబో తెచ్చుకుంటే మీరు అనాక ఆ, అంటే ఒక పదిహేను రోజులు ఆగుతుంది. ప్లస్ అన్ని రకాల న్యూట్రియన్స్ మొక్కకు అందుతాయి. ప్లస్ అన్ని రకాల దోమలు నల్లిలు పోతాయి, ఎదుగుదల బాగా వస్తుంది, చిట్టాకు బాగా వస్తుంది అండి. ఒకసారి గమనించి మీరు ఒకసారి మొక్కను కూడా చూసుకోండి. ఒకసారి చూస్తే ఎంత బాగా వస్తుందో, ఈ చెట్టును చూపించి ఎంత బాగుందో, అది చూడు ఎంత బాగా వచ్చిందో చెట్టు. పదిహేను రోజులు అంటే కట్టకండి. ఎంతవరకు ఎప్పుడు పన్నెండు ఎకరాలు చేసిన రామారావు రైతు ఇంతవరకు ఇలాంటి మందు చూడలేదు అంటున్నాడు. మీరు కూడా కావాలంటే మనకు, నేను వచ్చి ఖమ్మం ఏరియాలో ఉన్నాను కాబట్టి ఖమ్మం ఏరియాలో తిరుమల తిరుమల ఫెర్టిలైజర్ నాగేశ్వరరావు దగ్గర ఆ, రైల్వే గేట్ దగ్గర దొరుకుతుందండి ఈ మందు. అన్ని దగ్గర అయితే దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ అంటే పైన కొట్టే మందులు మాత్రం ఒక త్రీ ఫోర్ టైమ్స్ తగ్గించుకోవచ్చండి. మంత్కి ఒకసారి రెండు సార్లు కొట్టుకుంటే చాలండి మిరప రైతు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కాపు కాపు వస్తుంది, మీకు అధిక దిగుబడి వస్తుంది, తక్కువ ఖర్చులతోని బయటపడవచ్చు అండి రైతులు.